అరదినం దీక్షతో రాలేదురా, నీ అరదినం దీక్షకు విద్యార్థి లోకం మద్దతుగా రాలే, లొల్లి సురువయ్యిందిరో, ఆ ఉక్కు పిడికిలెత్తినాక ఢిల్లీ దిగి వచ్చిందిరా అన్నట్టు అందరూ.
సిద్ధులు పాట పాడుతూ విషయాలు చెప్పిండు, సంతోషం, అభినందన.
కోరుచున్నాం. తెలంగాణ మలిదశ ఉద్యమకారుల వహిస్తున్న అధ్యక్షులకు.
ఉద్యమం చేసినాము. మలిదశ ఉద్యమకారురాలుగా నా పేరు నిలుస్తుంది. ఆలేరులో సచ్చిన బతికినా నా పేరు ఉంటుంది. అది నాకు సాలు బిడ్డ. ఏం సంపాదించి సంపాదించి మీరు సంపాదించుకుంటారు, మిమ్మల్ని చదివిస్తున్నా, నాకు మంచి పేరు అన్న. అంటే పల్లెబాట కార్యక్రమాలు, వంట వార్పు, రైలు రోకో, కరువు పని చేయించిన, మన ఉపాధి హామీ పని చేయించినప్పుడు కూడా నేను సొంతంగా ఫీల్డ్ అసిస్టెంట్ని కన్విన్స్ చేసి ఏపీఓని ఒక 1000 మందితోటి బోనాలు బతుకమ్మలు తీసిన ఏకైక ఊరు ఆలేరే నన్ను. ఉపాధి హామీ లేబర్ తోటి మా మహిళలతోటి ఓన్లీ 1000 మందితోటి ర్యాలీ తీసినాం మేము బతుకమ్మలు బోనాలతోటి తెలంగాణ ఉద్యమ సమయంలో. ఇంకొకటి వరంగల్లో మీటింగ్ అయితే కూడా నేను నాకు 2 డీసీఎంలు పెడితే నేను ఓన్లీ మహిళలను ఎక్కించుకొని 2 డీసీఎంలను ఎట్లా తీసుకుపోయినా అట్లా తీసుకొచ్చి దించినామన్న ఉద్యమ సమయంలోనే.
చెప్పమని అంతమందికి చెప్పి బాధ్యతగా నేను తీసుకొస్తా. పెద్ద సమావేశం పెడితే ఇదే అన్న జనార్దన్ అన్న మన ఉన్న ఇక్కడ ఉన్న నాయకుల నాయకత్వాన్ని మరల పెడితే ఈ ఆలేరును ఆశించి శాసించే శక్తి ఉన్న నాయకులు అందరూ ఒక్కటైతే అది ఏదైనా సాధించుకోవచ్చు అనేది నాకు ఉద్దేశంగా చెప్తున్నా. సమయం తక్కువ ఉంది, తక్కువ పాటించమన్నాడు కాబట్టి మిగతా అధ్యక్షులు కొనసాగించాలని కోరుతున్నాను.
ఇచ్చే ఫలాలు అందరికీ అందేలా కేసులు కానీ బైండోర్లు కానీ కాకుండా ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్లుగా మనందరం పోరాటం చేసి ఏవైతే హామీలు ఇచ్చారో వాటి కొరకు ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేసి మన హక్కులను సాధించుకోవాలని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఏ సమాచారం ఇచ్చినా అందుబాటులో ఉన్నవారు ఉద్యమంలో ఎలాగైతే పాల్గొన్నామో ఆ విధంగా పాల్గొని మన హక్కులను సాధించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.